చేపలు పడుతాండ్రు గాలాలతోనే. చాలా బాగా అనిపిస్తుంది. ఒక్క చేప పడంగానే ఎంత సంతోషంగా ఉంటుంది అసలు. ఏరు రెండబోతున్నాయి నీళ్ళు. ఇటువైపు నుంచి ఇటువైపు ఉన్నది అది. మొన్న వర్షానికైతే ఈ గడ్డ ఆ గడ్డ పూసి పారింది అసలు. చాలా వెడల్పుగా పోయింది. ఓ బ్రిడ్జి కింద నుంచి, వంతెన కింద నుంచి పోతున్నాయి వాటర్. అమ్మో కండ తిరుగుతున్నాయి కొంచెం ఎత్తుకే. మధ్యలో మత్తడి ఉన్నది, అక్కడ మత్తడి పోస్తుంది. నిన్న మొన్న ఇది మొత్తం పోయినాయి నీళ్ళు ఇంత వెడల్పుతోనే. ఈరోజు వర్షం తగ్గింది, కొంచెం తగ్గినాయి. చాలా పోతున్నాయి వాటర్ అయితే. అన్నీ కట్టుకొచ్చినాయి చెట్లు కంపలు అన్నీ. అక్కడ మధ్యలో మత్తడి ఉన్నది, అక్కడ వాటర్ ఆగడానికి గొడ్లకు గొర్రెలకు. అది మునిగింది, దాని మీది నుంచి వస్తున్నాయి.